Hi viewers, welcome to Aadhan. Maro Konam నేను మీ ప్రసాద్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా అసలు ఈ వీడియోలో ఉన్న దాని గురించి లోతుగా మాత్రం ఆలోచించడం మానకండి. సో ఇక విషయం ఏంటి అంటే, శత్రువులేమో మిత్రులయ్యారు, ఇక్కడ సొంత వాళ్ళేమో శత్రువులయ్యారు. సో ముందుగా శత్రువులే మిత్రులయ్యారు. ఎవరు శత్రువులు, ఎవరు మిత్రులయ్యారు? 2019 ఎన్నికలకు ముందు మనం కనుక పరిశీలిస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, వీరిద్దరూ విడివిడిగానే పోటీ చేశారు. ఆ సమయంలో అప్పట్లో అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీ కాబట్టి ఆ అధికారంలో ఉన్న ఆ పరిపాలనా తీరులో ఉన్న లోపాలను పవన్ కళ్యాణ్ గారు ఎత్తి చూపడంతో అప్పుడు తెలుగుదేశం పార్టీలోని నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన పార్టీలోని నాయకులు, కార్యకర్తలు ఒకరినొకరు విభేదించుకున్నారు. ఇది సుస్పష్టం కదా. సో అప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఉన్న లోపాలను మాత్రం గట్టిగానే పవన్ కళ్యాణ్ గారు గళం విప్పారు. సో ఇప్పుడు దానినే పదే పదే వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. 2019లో చంద్రబాబు నాయుడు గారి గురించి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు ఏంటి అనేది కూడా ఇప్పుడు కూడా ప్రస్తావిస్తూ ఉన్నారు. సరే, అయితే 2019లో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి పైన ఎందుకు మాట్లాడారు ఏంటి అంటే, అప్పుడు ఎంతో కొంత లోపాలు జరిగిన మాట వాస్తవమే. సో అందు గురించి ఈయన అనుకున్న తీరులో అక్కడ లేదు కాబట్టి ఆ విధంగా మాట్లాడారు. కానీ ఇప్పుడు వాళ్లే మరలా మిత్రులు ఎందుకయ్యారు, ఈ మిత్రుల్ని చేసింది ఎవరు అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఊహించని విధంగా 2019లో ప్రజలు అన్ని సీట్లను ఇచ్చారు. అంత మ్యాండేట్ 151 సీట్లు అంటే ఆషామాషి విషయం కాదు. 175కి అది ఒక చరిత్ర. అలాగే పార్లమెంటరీ స్థానాల్లో కూడా 25కి 22 అంటే ఆషామాషి విషయమేం కాదు, అది కూడా ఒక హిస్టరీనే. అంతటి ఘన విజయాన్ని సొంతం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా తీరులు ఆ రేంజ్లో పరిపాలించగలిగారా? పోనీ కనీసం యావరేజ్గా అన్నా పరిపాలించగలిగారా? ఇది ప్రశ్నించుకోవాల్సిన అంశం. ఆయన యువకుడు, అతి పిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయ్యారు, బ్రహ్మాండం. సో ఆ సమయంలో ఆర్థికంగా ఆల్రెడీ పీకల్లోతు కష్టాల్లోనో లేకపోతే ఆర్థిక ఇబ్బందుల్లోనో ఉన్న రాష్ట్రాన్ని సరే ఆ యువకుడు తన యొక్క మరి కొత్త ఆలోచనలతోనో లేదా మనకు ఆల్రెడీ యువత బలం ఉంది కదా, ఆ యువతను ఏదో రకంగా ఉపయోగించో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తారు అని చాలామంది ఆశగా ఎదురు చూశారు. అంతెందుకు, తెలుగుదేశం పార్టీలోని చాలామంది నాయకులు కూడా అదే విధానాన్ని అవలంబిస్తారేమో, ఆ పార్టీకి భవిష్యత్తు లేదేమో అనే పరిస్థితుల్లో అనుకున్నారు. కానీ ఇక్కడ ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి కూడా ఒంటెద్దు పోకడంటారు చూసారా, అదే శైలిలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారని చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఎట్లాగంటే ఈ పరిపాలనా తీరుని ప్రక్కన పెట్టేసి ముఖ్యంగా ప్రతిపక్షాలను టార్గెట్ చేయటం, ఆ నాయకులను కానీ అనేక సందర్భాల్లో ఈ టార్గెట్లు చేయడంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఫీజులు ఎగిరిపోయినాయి. అసలు అనుకున్నది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంది ఏంటి ఏంటి అని చెప్పేసి. ఈ క్రమంలో ఇక్కడ ఈస్ట్ వెస్ట్గా ఉన్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారిని కూడా బ్రహ్మాండంగా కలిపే పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అందులో ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కనుక పరిపాలన పైనే కాన్సన్ట్రేట్ చేసి ఈ ప్రతిపక్షాల గురించి మర్చిపోయి ఉంటే ఆటోమేటిక్గా ప్రతిపక్షాల గురించి ప్రజలే మర్చిపోయేవాళ్ళు. ఈయన పరిపాలన గురించి ప్రక్కన పెట్టేసి ప్రతిపక్షాలను టార్గెట్ చేశారు కదా. సో ఆటోమేటిక్గా ఎక్కడో డౌన్ఫాల్లో ఉన్న ఈ పార్టీ గ్రాఫ్లు అమాంతంగా పెరిగినాయి. జనసేన పార్టీ గ్రాఫ్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ కావచ్చు, ఆ రేంజ్లో తీసుకెళ్ళగలిగింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే. ఇక దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు అరెస్టుతో తారాస్థాయికి అనమాట. ఆ విధంగా అరెస్టు చేయడంతో పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా వెళ్ళారు. డైరెక్ట్గా వెళ్ళి ఆయన మాట్లాడటం జరిగింది. దానికి ముందు ఏం జరిగింది, ఆయన ఏదో ప్రీవియస్ షెడ్యూల్ ప్రకారంగా ఆయన మంగళగిరి వెళ్ళబోతూ ఉంటే కోదాడ దాటిన తర్వాత ఏపీ సరిహద్దు, ఏపీ తెలంగాణ సరిహద్దుల్లో ఆయన అక్కడ రోడ్డు దగ్గర అడ్డుకోవటం, ఇవన్నీ అనవసరమైన చర్యలు అనమాట. సో పరిపాలన అంతా కూడా ప్రక్కన పెట్టేసి ఈ ప్రతిపక్ష పార్టీలని, ఆ నాయకుల్ని టార్గెట్ చేస్తే ఎట్లాగుంటుంది? దానికి ముందు తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ పైన దాడులు జరిగినాయి కదా, పోనీ దాన్ని ఏమైనా సరే ఎక్కడైనా ఖండించగలిగారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆయన ఏమన్నారు, బీపీలు వచ్చినాయి అన్నారు. దానివల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఇక్కడ ప్రతిపక్ష పార్టీల గ్రాఫ్ పెరిగిపోతూ ఉంది. ఆ గ్రాఫ్ పెరగడానికి కారణం ఎవరు? మరలా జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ విధంగా ఎక్కడో అట్టడుగు స్థాయిలో ఉంది 2019లో తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ కానీ, ఇక జనసేన పార్టీ అయితే ఇంకా దారుణంగా ఉంది. ఆ స్థాయి నుంచి 2024 అంటే ఎన్నికల సమయం అనుకుంటే దానికి ముందే 2021 దాటి 2022 ఎప్పుడైతే ఎంటర్ అయిందో అప్పటికే ఈ ప్రతిపక్ష పార్టీల గ్రాఫ్లు అమాంతంగా పెరిగిపోయినాయి. ఇక ఇప్పుడైతే ఓ రేంజ్లోకి వెళ్ళిపోయినాయి అనుకోండి. దాని తర్వాత పొత్తు పెట్టుకోవడం, ఇప్పుడున్న పరిస్థితులు ఇవన్నీ కూడా. లేదంటే ఇక్కడ ఈ శత్రువులుగా ఉన్నవారు మిత్రులు ఎలా అవుతారు? సో అటువంటి శత్రువులుగా ఉన్నవారిని కూడా మిత్రులుగా చేసిన ఘనత అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికే వర్తిస్తుంది. ఇక దాని తర్వాత సొంత వాళ్ళు కూడా శత్రువులు అయ్యారు. ఎవరా సొంత వారు? ఇదే 2019 ఎన్నికలకు ముందు ఓ ప్రక్కన విజయమ్మ గారు, మరో ప్రక్కన షర్మిల గారు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైపే ఉన్నారు కదా. మరి ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య, మరి ఆ హత్యకు సంబంధించిన అంశం 2019 ఎన్నికల్లో, ఎన్నికలకి ఆ హత్యకి పెద్దగా గ్యాప్ లేదు, ఇన్వెస్టిగేషన్ జరగలేదు, అసలు ఏం జరిగిందో ప్రజలకు అర్థం కాకముందే ఎన్నికలు అయిపోయినాయి, ఫలితాలు వచ్చేసినాయి. సో ఇప్పుడు దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. మరి అటువంటి సమయంలో అసలు విషయం బయటపడిన తర్వాత ఏదైతే సిబిఐ స్టేట్మెంట్ ఇచ్చిందో దాని ప్రకారంగా వైఎస్ సునీతారెడ్డి గారు ఇక జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మారారు. అదే సమయంలో వైఎస్ షర్మిల గారు కూడా మొదలుపెట్టారు. సో రెండు విభిన్నమైన కారణాలు ఉండటంతో కారణాలు అయితే వేరే ఉండొచ్చు, కానీ టార్గెట్ అయితే ఒకళ్ళే. ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ షర్మిల గారు, సునీతారెడ్డి గారు వారిద్దరు ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ అయ్యారు. దీనికి కారణం ఎవరు? మరలా జగన్మోహన్ రెడ్డి గారే కదా.
మరి ఎన్నికలకు ముందు వైఎస్ విజయమ్మ గారు అమెరికా నుంచి కూడా ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు. అదేంటి అందరికీ తెలిసిందే, షర్మిల గారికి సపోర్ట్ చేయండి అని చెప్పేసి అన్నారు. అంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి చేయొద్దు అని చెప్పేసి. మరి సొంత తల్లే కొడుకు చేయొద్దు అని అంటుందంటే మరి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవాలిగా. కాబట్టి ఇక్కడ సొంత వాళ్ళు కూడా శత్రువులు అయిందేమో జగన్మోహన్ రెడ్డి గారికి ఈ అంశం పైన. ఎవరు? సునీతారెడ్డి గారు కావచ్చు, షర్మిల గారు కావచ్చు, తల్లి విజయమ్మ గారు కావచ్చు. మరి ఆ విధంగా సొంత వాళ్ళను కూడా శత్రువులుగా చేసుకున్న ఘనత ఎవరిది? మరలా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిది. సో ఇక్కడ శత్రువులుగా ఉన్న వాళ్ళనేమో కలిపే బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది, ఉన్న వాళ్ళని కూడా దూరం చేసుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే అని చెప్పేసి ఇక్కడున్న పరిస్థితుల రీత్యా రాజకీయ విశ్లేషకులంతా కూడా వాళ్ళ యొక్క విశ్లేషణని చెప్తా ఉన్నారు. సో ఈ క్రమంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అది మైనస్ కాదా? ఇప్పుడు మామూలుగానే రెండు పార్టీలు అంటే తెలుగుదేశం జనసేన కలవడం వల్ల అది వైసీపీకి ఇబ్బంది. మరలా దానికి తగ్గట్టుగా ఏదో మూలిగా నక్క మీద తాడిగా పెట్టింది అన్నట్లుగా షర్మిల గారు, సునీతారెడ్డి గారు వీళ్ళందరూ కూడా మరి తన అన్నకి ఓటేయొద్దు ఎట్టి పరిస్థితులు అని చెప్పేసి ముఖ్యంగా వాళ్ళ సొంత జిల్లా అయినటువంటి కడప జిల్లాలోనే ఆ విధంగా వాళ్ళ యొక్క గళాన్ని విప్పుతున్నారు అంటే మరి వీటన్నిటికీ కారణం ఎవరు? మరలా జగన్మోహన్ రెడ్డి గారు. సో టీడీపీ గ్రాఫ్ ఎక్కడో అట్టడుగు స్థాయిలో ఉంటే దానికంటే ఇంకా అట్టడుగు స్థాయిలో ఉన్న జనసేన గ్రాఫ్ని కూడా ఎక్కడ అంటే వెంటిలేటర్ మీద ఉన్న దాన్ని కూడా తీసుకొచ్చి ఎంతో ఆరోగ్యవంతంగా తయారు చేసి చివరికి ఆ వెంటిలేటర్ పైకి వైసీపీ వెళ్ళిపోయేలాగా చేసింది ఎవరు అంటే మరలా జగన్మోహన్ రెడ్డి గారే అని కూడా చెప్తున్నారు. అఫ్కోర్స్ అంత ఇదిగా మరి 50% ఓటింగు, 151 అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్న వైసీపీ అమాంతంగా పార్టీ గ్రాఫ్ ఏం తగ్గిపోదులే, కానీ ఓటమైతే మాత్రం తప్పదు అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. దీనికి ముందు వీడియోలో కూడా నేను చెప్పాను, ప్రశాంత్ కిషోర్ గారు ఇదే విషయాన్ని చెప్పారు అని చెప్పేసి. సో అట్లా ఉంది. సో ఇక్కడ ముఖ్యంగా వీటన్నిటితో పాటుగా వైసీపీలోని కొంతమంది నాయకులు ఉన్నారు. ఆ నాయకులు ఎలా మాట్లాడతారు అంటే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చిన, మరి ఆ మంత్రి పదవులు ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలా, మంత్రి శాఖకి ఏ మాత్రం న్యాయం చేసామనే దానిపైన ఉండాలి. కానీ ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన ప్రెస్ మీట్లు పెట్టడం, టార్గెట్గా మాట్లాడేయటం ఇంకా మామూలుగా కాదు. సో నేను ఈ ఎన్నికలకు ముందు కూడా చాలామంది ఇంటర్వ్యూస్ చేశాను. అందులో వైసీపీ నుంచి బయటకు వచ్చేసిన వాళ్ళు, అంటే తెలుగుదేశం పార్టీలోకి జనసేన పార్టీలోకి వచ్చిన వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన అంశాలు చూస్తే నేను షాక్ అయ్యా. అఫ్కోర్స్ అది ఆన్లైన్లోనే, ఆఫ్ the line కూడా కాదు మాట్లాడింది. సో అట్లాంటి అంశాలు ఉన్నాయి. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి వల్లనే ఇక్కడ శత్రువులుగా ఉన్న వాళ్ళు కూడా మిత్రులయ్యారు, సొంత వాళ్ళు కూడా శత్రువులయ్యారు అని చెప్పేసి అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి చూద్దాం దానివల్ల నిజంగా పార్టీకి డ్యామేజ్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి అనేది తెలియాలి అంటే రేపు 4వ తారీఖు వరకు వెయిట్ చేసి ఉండవలసిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా శత్రువులు కూడా మిత్రులయ్యారు, సొంత వాళ్ళేమో శత్రువులు అయ్యారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.